Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు, పర్వదినాల గురించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదా. మరి వాటన్నిటికి సంబంధించి మీకు చక్కని పరిహారాలు తెలుసుకోవాలి, అలాగే పరిష్కారాలు తెలుసుకోవాలి అని అనుకునేవాడు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికొంట శ్రీకాంత్ శర్మ గారు. నమస్కారం శర్మ గారు.
నమస్తే తల్లి.
శర్మ గారు, ఆడవాళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడు అన్నీ ఇప్పుడు పరిస్థితులను బట్టి అన్నీ ముట్టేసుకుంటూ ఉంటున్నాం కదా, మరి అలాంటప్పుడు ఇంటిని శుద్ధి ఎలా చేసుకోవాలండి?
ఈ సందేహము అనేక మంది మహిళామూర్తులలో ఉంటుందమ్మా. ఇంటి శుద్ధి అని అంటే నిత్యము చేసుకునేటువంటి శుద్ధి గురించి అయితే మనం ప్రత్యేకించి మహిళలకు చెప్పాల్సినటువంటి పని లేదు. కానీ మీరు అడిగినట్టుగా వారికి దేహధర్మాన్ని అనుసరించి మహిళలకి ఋతుక్రమం రావడము, అలాంటి సమయంలో శాస్త్రం దృష్ట్యా ఆ 3 రోజులు దూరంగా ఉంటూ వేటిని తాకకుండా ఉంటూ ఆ 3 రోజులు గడపాలి అని చెప్తారు. నేటి ఆధునిక కాలంకి వచ్చేసరికి చాలా వరకు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీలు అయిపోయి పట్టణాల వంటి మహానగరాల వంటి స్థలాల్లో భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగస్తులైనటువంటి సందర్భంలో ప్రొద్దున లేస్తే హడావిడి ఉంటుంది. పాపం వంట చేసుకోవాలి, పిల్లలకి తనకు భర్తకి క్యారేజీలు ఏర్పాటు చేసుకోవాలి, పిల్లలను పంపించాలి, ఇవన్నీ ఇన్ని పనులు చేసుకుంటూ అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దు అని అంటే కనుక, అది భర్త మాత్రమే చేయాలంటే కనుక, చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే కనుక కొంతవరకు చేయగలుగుతారు. కానీ చేయగలిగేటువంటి సందర్భాలే చాలా కష్టమైనటువంటివి. కనుక ఇలాంటి సమస్యలను ఈ ఆధునిక కాలంలో మెట్రో నగరాల్లో అనేక మంది సోదరీమణులు, తల్లులు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఇక వాళ్ళకి సహాయం ఎవరూ చేయలేరు, వాళ్ళకి వాళ్ళే చేసుకోవాలి అలాంటి గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఆ స్త్రీ నెలసరిలో ఉంటే కనుక తలస్నానమును ఆచరించి అప్పుడు ఇంట్లో తన పని తాను చేసుకోవచ్చు, వంట వార్పులన్నీ కూడా. భర్త ఆమెను తాకకముందే స్నానం చేయగానే ఇంట్లో దీపారాధన, నిత్య పూజలు ముగించుకోవచ్చు. ఇలా 3 రోజులు గడిచిపోతాయి. 4వ రోజు స్నానమే ఆమె శుద్ధితో ఇంట్లోకి రాగలుగుతుందన్నమాట. ఇన్ని రోజులు ముట్టుకొని మళ్ళీ 4వ రోజు స్నానం చేసుకున్న తర్వాత ముట్టుకున్నప్పుడు తేడా ఏమీ లేదు కదా, మరి ఇంతకుముందు ఈ మైలలో ఉన్నప్పుడు ముట్టుకున్నాం కదా, ఇప్పుడు ముట్టుకుంటే ఎట్లా, అది సందేహం అందరికీ రావడం.
అవును. అవునండి.
ఇలాంటి సందర్భంలో ఒకటి కుదిరినటువంటి వాళ్ళు
శర్మ గారు కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
ఉన్నారా? అలాగేమ్మా.
హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు చంద్రకళ మేడం, రాజంపేట నుంచి మాట్లాడుతున్నాము
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
మేడం. సార్ నమస్తే సార్.
తల్లి దీర్ఘాయుష్మతి భవ. చెప్పమ్మా.
సార్ ఇప్పుడు వసంత నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అది మాకు ఇప్పుడు వేరే వాళ్ళు మాకు చనిపోయినారు, మాకు మా దాయాదులు, మేము చేసుకోవచ్చా?
అవునమ్మా. దాయాదులు మరణించినప్పుడు 10 రోజులు అశౌచం ఉండడం అనేటువంటిది సహజం. మైల ఉన్నటువంటి సందర్భంలో ఇక మనం పూజాధికాలు చెయ్యం. ఎందుకంటే బాహ్య అభ్యంతర శుచి అనేటువంటిది మనము పాటించాలి. బాహ్య శౌచం అంటే ఇంటిని శుచిగా ఉంచుకోవడము, అభ్యంతర శుచి అంతర శుచి అంటాం, లోపల శుచి ఉండడం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ అంతర్లీనంగా కూడా శుచిగా ఉండడం, ఇవి రెండు పూజల్లో ప్రధానమైనటువంటి నియమాలు. కనుక మైల వచ్చినటువంటి సమయంలో ఇది అశుచి కనుక అలాంటి సందర్భంలో దాయాదులు చాలా దూరంగా ఉంటారు, వేలు విడిచినటువంటి వాళ్ళు, వాళ్ళకి మాకు పెద్దగా రాకపోకలు లేవు, ఎప్పుడు మాట్లాడుకున్నది లేదు అన్నప్పటికీ కూడా ఎంతైనా కానీ దాయాదులే కనుక 10 రోజుల అశౌచం అనేటువంటిది ఉంటుంది. కనుక ఈ సందర్భంలో ఇక వసంత నవరాత్రులు మొదలుపెట్టి ఉంటే కనుక ఈ ఇంటి వారు, మైలలో ఉన్నటువంటి ఆ ఇంటి వారు ఈ వసంత నవరాత్రుల్లో పాల్గొనకుండా, మరి మొదలుపెట్టినటువంటి వసంత నవరాత్రులు ఏమి కావాలి, ఇక ముగించాలా అక్కడికి అంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పురోహితుడిని పెట్టి అదే ఇంట్లో నిరంతరంగా ఈ శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు ముగించుకోవచ్చు. అయ్యో ఇది మైల ఇల్లు కదండి అనే సందేహం వస్తుంది. మైల అనేది ఇంటికి కాదు, వ్యక్తులకు. కనుక మైల వచ్చినప్పటికీ కూడా ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా ఎవరో ఒకరి ద్వారా జరుగుతూనే ఉండాలి. దీపం వినా మందిరం అప్రశస్తం అంటుంది ధర్మశాస్త్రం. కనుక మైల ఉంటే మనం మాత్రమే దీపం పెట్టాం, కానీ మనకి బదులుగా ఎవరైనా దీపం పెట్టవచ్చు. కనుక ఇప్పుడు వసంత నవరాత్రులు ఈ మైల కారణంగా మైల వచ్చినటువంటి వారు నిర్వహించకుండా వారి స్థానంలో ఒక పురోహితుడు, అలా కుదరని పక్షంలో మిగతా నవరాత్రులు అయ్యేంత వరకు కూడా మిగతా రోజుల్లో తమకు తెలిసినటువంటి దగ్గరి వాళ్ళు, స్నేహితులు ఎవరైనా కానీ నిత్యము వచ్చి దీపారాధన చేసి ఆ స్వామివారికి పంచోపచార పూజ అయినా చేసి ఒక అష్టోత్తరమైనా చెప్పి ముగించుకోవచ్చు. వీళ్ళకి మైల పోయిన తర్వాత పూజలో పార్టిసిపేట్ చేసుకోవచ్చమ్మా. ఈ రెండు విధానాలు ఉన్నాయి.
అలాగే నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు నిర్మల అండి. మీ హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నానండి.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
అలాగేనండి. గురుగారు నమస్కారం అండి.
అమ్మ దీర్ఘాయుష్మతి భవమ్మ. చెప్పమ్మ నిర్మల గారు, చెప్పండి.
చాలా సంతోషంగా ఉందండి మీతో మాట్లాడడం. మిమ్మల్ని భక్తి టీవీలో చూస్తూ ఉంటాను, మళ్ళీ hindu dharmam ఛానల్లో చూడడం చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా చాలా ఆనందంగా ఉందమ్మా, ఈరోజు నిర్మలమైన మనస్సుతో నిర్మల గారితో మాట్లాడుతున్నాను గనక.
గురుగారు, సందేహం ఏంటంటే ఇంటి పనుల వల్ల కొంచెం పూజ అనేది ఆసన్నం అవుతుంది. నేనేంటంటే ప్రాతకాలం చేయలేకపోతున్నాను, అది తప్ప దోషమా అని తెలుసుకుందామని.
ఇంటి పనుల వల్ల ఈ పూజ అనేది ప్రాతకాలమే చేయలేకపోతున్నారు. వాస్తవానికి పూజ అనేది ఎప్పుడు జరగాలని అంటే సూర్యోదయం లోపు పూజ ముగించుకోవాలి అని ధర్మశాస్త్రం. రవేరస్తం సమారభ్య అని దీపారాధన గురించి చెప్తారనమాట. సూర్యాస్తమయం దగ్గర నుంచి సూర్యోదయం వరకు దీపారాధన జరుగుతూ ఉండాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దీపారాధన జరుగుతూ ఉండాలి. సూర్యోదయం లోపు పూజాధికాలు ముగించుకోవడం అనేటువంటిది అది మంచి ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే శాస్త్రం ఎప్పుడూ కూడా ఖచ్చితంగా నువ్వు ఇలాగే చెయ్యాలి, ఇలా చేస్తేనే నీకు ఫలితం ఉంటుంది అని చెప్పదు. మనకు చాలా వరకు అవకాశాలు ఇస్తుంది శాస్త్రం. నాయన ఇదిగో బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు స్నానం చేసుకొని దీపారాధన చేసుకొని సూర్యోదయం లోపు ముగించుకుంటే కనుక ఇది అత్యుత్తమమైనటువంటి మార్గము అని చెప్తుంది. అథవా అది కాని పక్షంలో సూర్యోదయము నుంచి మధ్యాహ్నం లోపు అప్పుడు ఎప్పుడైనా కానీ ముగించుకోవచ్చు అని అంటారు. అంటే మనకు త్రికాలాలు ఉన్నాయి, ప్రాతకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలం. ఈ త్రికాలములో కూడా పూజించేటువంటి ఆచరణ ఉంది. అలా అని చెప్పేసి ఎవరు పొద్దున పూజ చేసుకోవద్దు, మధ్యాహ్నమే చేసుకోమని చెప్పడం కాదు. ఒకవేళ ఎవరికైనా ఇంటి పనుల కారణంగా ప్రాతకాలంలోపే పూజ చేయడానికి కుదరలేనటువంటి వారు ప్రాతకాలం అసలు గృహిణికి ప్రధానమైనటువంటి ధర్మము ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి అవసరాలను తీర్చడం. ఇంట్లో పూజ ఎవరు చేస్తారు? భర్త చేస్తాడు. కానీ చాలా సందర్భాల్లో ఇప్పుడు పూజలన్నీ కూడా ఆడవాళ్ళ మీద వేసి వెళ్ళిపోతున్నారు. కనుక పాపం సోదరి నిర్మల గారు అడిగినట్టుగా ప్రాతకాలమే చేయలేకపోతున్నానండి, మరి తర్వాత చేస్తే పర్వాలేదానంటే, ఇదిగో ఇలాంటి సందర్భంలో ఈ ఇంటి కుటుంబ సభ్యులకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా ముగిసిన తర్వాత వాళ్ళంతా వెళ్ళిన తర్వాత అప్పుడు కూర్చొని, అప్పుడు ఇంకా ఏ టెన్షన్స్ ఉండవు వీళ్ళకి. అయ్యో భర్తకు టిఫిన్ కట్టాలి, పిల్లలను పంపించాలి, టెన్షన్స్ ఉండవు. అప్పుడు పూర్తిగా నిర్మలమైన మనస్సుతో ప్రశాంతంగా ఏకాగ్రతతో భగవంతుని మీద మనస్సు లగ్నం చేసి పూజించుకోవచ్చు. అందులో ఏ దోషము లేదు. భగవంతుడు ఎప్పుడూ ఆగ్రహించేటువంటి వాడు కాదు. ఇలా చేయండి అమ్మా.
శర్మ గారు, మరి ఇంటిని శుద్ధి చేసుకునేటువంటి మార్గాల గురించి తెలియజేస్తున్నారు కదా, పూర్తి వివరాలు తెలియజేస్తారా?
అవును. ఇందాక మనము ఎక్కడ ఆపినామంటే, ఇలా ఒకవేళ స్త్రీ బహిష్టు అయ్యి ఉండి ఆ 3 రోజులు ఇల్లంతా కూడా కలిపేసుకొని 4వ రోజు ఇంట్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇల్లు మైల ఉన్నటువంటి ఇల్లే అనేటువంటి భావన ఉంటుంది కనుక.
శర్మ గారు, కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి.
అలాగే అమ్మా.
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మాది రాజమండ్రి అండి. నా పేరు మంజు.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
అలాగే గురువుగారు నమస్తే అండి.
అమ్మా దీర్ఘాయుష్మతి తల్లి, చెప్పండి అమ్మా.
శర్మ గారు, మొన్న ఇది తిరుమల వెళ్ళామండి. తిరుమల వెళ్ళినప్పుడు బాబుకి కరింగిమాల తీసుకున్నామండి. హలో,
వింటున్నాం, చెప్పమ్మా.
కరింగిమాల ఏ రోజు వేయాలండి, ఎలా పాటించాలండి, ఆ నియమాలు చెప్తారండి.
తల నీలాలన్నారా?
కరుంగళి మాల తీసుకున్నారు.
కరింగిమాల అండి, కరింగిమాల.
కరుంగళి మాల తీసుకున్నారా బాబు గురించి?
అవునండి, తిరుమల వెళ్ళామండి మొన్న పోయిన వారంలో, అక్కడ తీసుకున్నామండి.
ఓకే.
అది ఎలా వేయాలి, నియమాలు ఎలా పాటించాలి చెప్తారండి.
ఒకటమ్మా, ఈ కరుంగళి మాల అనేటువంటిది ఈ కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటిది. వాస్తవానికి నన్ను రుద్రాక్షమాల ఏ విధంగా ధరించాలి అంటే నేను చెప్తాను, తులసిమాల ఏ విధంగా ధరించాలి అంటే చెప్తాను. ప్రాచీనమైనటువంటి జప విషయంలో, మాలధారణ విషయంలో అవి ప్రాచీనంగా ఉన్నటువంటివి. వాటి గురించినటువంటి విశేషాలు కూడా మనకు దేవీ భాగవతము, శివపురాణంలో మనకు బాగా ఈ రుద్రాక్షమాల గురించి, రుద్రాక్షల గురించి, కార్తీక పురాణంలో తులసి కాష్ఠమాల గురించి, వీటి గురించి బాగా చెప్తారు. కరుంగళిమాల అనేటువంటిది నేడు ఎందుకు ఆధునికంగా చాలా ప్రాచుర్యంలోకి రావడం అనేటువంటి జరిగింది. నాకైతే దాని మీద ఎక్కువగా అవగాహన లేదు తల్లి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఇలా చెప్పడంలో, నాకు ఎలాంటి భేషజము లేదు. దగ్గరలో ఉన్నటువంటి పండితులను ఎవరినైనా సంప్రదించండి. ఈ కరుంగళి మాల గురించి ప్రచారం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా మీకు తటస్థిస్తే కనుక వారిని సంప్రదించి దానికి సంబంధించినటువంటి నియమాలు, ఆ ధారణ ఎలా చేయాలనేటువంటిది ఒకసారి వారిని అడిగి కనుక్కోండమ్మా. క్షంతవ్యుని తల్లి ఈ విధంగా చెప్తున్నందుకు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం శర్మ గారు. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, రాజమండ్రి నుంచి మేడం.
మీ సందేహం శర్మ గారికి తెలియచేయండి.
నమస్తే అండి గురుగారు.
నమస్కారం సార్,
సార్ నా పేరు శ్రీనివాస్ రెడ్డి సార్.
చెప్పండి రెడ్డి గారు.
సార్ ఇప్పుడు ఇల్లు పని చేశాను సార్, మంచి 1 ఇయర్ బట్టి ఆగిపోయింది. మా మిస్సెస్ మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసుకున్నారు. ఇల్లు పని మొదలెట్టచ్చండి ఇప్పుడు లేదని.
ఎన్నో మాసం ఆవిడకి?
ఇప్పుడు 5వ నెల సార్.
ఒక మాట జాగ్రత్తగా మీరు వింటూ ఉండండి. స్త్రీకి 5వ మాసం వచ్చిన దగ్గర నుంచి కొన్ని నియమాలు ఇంటి వాళ్ళకు చెప్తారమ్మా. భర్తకు కొన్ని నియమాలు చెప్తారు. స్త్రీ తన భార్యకు 5వ మాసము ప్రారంభమైన దగ్గర నుంచి గోళ్ళు తీసుకోకూడదు, క్షవరం చేసుకోకూడదు, ఆబ్దికంలో ఆబ్దిక భోజనము చేయకూడదు, భోక్తగా కూర్చోకూడదు, శవవాహనము పట్టుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవే కాకుండా ఈ దూర ప్రయాణాలలో విదేశ ప్రయాణం అనేటువంటిది నౌకా ప్రయాణం అని రాశారు శాస్త్రంలో. అప్పట్లో నౌకలు ఉండేవి కనుక నౌకా ప్రయాణం, విమానాలు లేవు కనుక ఇప్పుడు విమానాలుగా కూడా అన్వయించుకోవచ్చు.
హ్మ్.
విమానం ఎక్కి ఇతర దేశాలకు వెళ్ళకూడదు అనేటువంటి నియమాలతో పాటు నూతన గృహ నిర్మాణం చేపట్టకూడదు అనేటువంటి ఈ నియమాలు చెప్పడం జరిగింది. ఎవరికి? గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీ భర్తకి.
హ్మ్.
ముండదానం పిండదానం, క్షమించాలి, ముండనం పిండదానంచ అని కూడా చెప్పారు.
హ్మ్.
ముండనం అంటే తల కొరుక్కోవడం, అంటే తలనీలాలు ఇవ్వడం.
హ్మ్.
పిండదానంచ అంటే ఆబ్దికము నిర్వహించడం. ఈ నియమాలన్నిటితో పాటు ఇంటి నిర్మాణం చేపట్టకూడదు అనేటువంటిది చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు చెప్పారు శాస్త్రంలో అనంటే, వీటన్నిటికి బదులుగా ఇప్పుడు నీ భార్య గర్భవతి గనక ప్రధానంగా ఆమె మీద ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఇప్పుడు గర్భం ధరించిన తర్వాత ప్రసవం అయ్యేంత వరకు కూడా ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉంటుంది కనుక నాయన ఇంటి పని కాకుండా భార్యను శ్రద్ధగా చూసుకో, ప్రసవం చక్కగా అయ్యేంత వరకు జాగ్రత్తగా కాపాడు అనేటువంటి కోణంలో ఇంటి పని పెట్టొద్దు అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు వీరు అడిగినట్టుగా వారి భార్య నీళ్లు పోసుకొని 5వ మాసం గర్భవతిగా ఉండి ఆమె బాగోగులు చూసుకోవడానికి ఎవరైనా అత్తమామలు, తల్లిదండ్రులు, ఇంట్లో పెద్దవాళ్ళు ఆమె బాగోగులు బాగా చూసుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈయన ఇంతకుముందు ఆపేసినటువంటి ఆ ఇంటి నిర్మాణమును పునః ప్రారంభించి పూర్తి చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంటి నిర్మాణం యథావిధిగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించాలి. గతంలో ప్రారంభించినటువంటి ఇల్లు ఇప్పుడు ప్రారంభం అయ్యింది కనుక దాన్ని ప్రారంభం చేసుకుంటూ ముగించుకోవచ్చు.
హ్మ్.
కొత్తగా ప్రారంభం చేసేటువంటి వారే ప్రారంభం చేయకుండా ఉంటే సరిపోతుంది.
హుహు.
వీరేంటంటే అప్పట్లో చేసి ఆపేశారు కనుక ఇప్పుడు భార్య గర్భవతిగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో ప్రారంభమైనటువంటి గృహ నిర్మాణమును ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి భార్య ప్రసవం అయిన తర్వాత చక్కగా 12 బిడ్డతో పాటు నూతన గృహప్రవేశం చేసుకుంటే అన్ని విధాలా శోభస్కరంగా ఉంటుంది.
నెక్స్ట్ కాలర్‌తో మాట్లాడదాం శర్మ గారు. హలో.
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు ఉమా. అయితే భర్త లేనోళ్ళు నిత్య దీపారాధన చేయొచ్చా?
శర్మ గారు తెలియచేస్తారమ్మా.
ఉమాగారు, భర్త లేని వాళ్ళు నిత్య దీపారాధన.
అవునండి.
అమ్మ, దీపారాధన అనేది కేవలం ఒక వ్యక్తికి ఏర్పాటు చేసినటువంటి నియమం కాదు. సనాతన ధర్మంలో అందరూ పూజార్హులే.
ఈ నిత్య దీపారాధన అనేటువంటిది కన్యలు పెట్టవచ్చు, బ్రహ్మచారులు పెట్టవచ్చు, గృహస్థులు పెట్టవచ్చు, పూర్వసువాసినులు పెట్టవచ్చు. ఎవరైనా సరే ఇంట్లో దీపారాధన చేయడానికి అర్హులే. ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా మన ఇంట్లో దేవతా మందిరం ఉంటే ఆ దేవతా మందిరంలో నిత్యం దీపారాధన జరగాలి. దీపం వినా మందిరం అప్రశస్తం అంటుంది శాస్త్రం. కనుక దీపం లేకుండా ఆ మందిరం ఉంటే కనుక అది అప్రశస్తమైనటువంటిది, అది కీడు కలిగిస్తుంది. కనుక ఖచ్చితంగా భర్త లేనప్పటికీ కూడా మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. మీరు ఆ ఇంట్లో నిత్య దేవతార్చన, ఆ దేవతా మందిరంలో ఉన్నటువంటి ఆ దేవతామూర్తులకు పూజలు చేసుకోవచ్చు. ఆ తర్వాత తులసి కోటకు చక్కగా పూజ చేసుకోవచ్చు. పూర్వ సువాసినులందరికీ అధికారం ఉంటుంది తులసి కోటకు పూజ చేసుకునేటువంటిది. కొంతమంది ఏమంటుంటారు ఈ కాలంలో అయితే, ఏమండి పూర్వసువాసిని దేవతా మందిరంలో పూజ చేసుకుంటే ఆ దేవతా విగ్రహాలు కడుగుతారు కదా, కడిగేసి గంధం పెట్టి కుంకుమ పెట్టి బొట్టు పెడతాం కదా, కానీ కుంకుమ పెట్టకూడదండి అనేటువంటి మాట మాట్లాడుతూ ఉంటారు. చాలా తప్పుడు మాట. కుంకుమ ధరించేటువంటి అధికారం స్త్రీ కోల్పోతుందేమో కానీ సనాతన ధర్మంలో కుంకుమ భర్తతో పాటు వచ్చినటువంటిది ఏమీ కాదు. అంతకు ముందు ఉన్నప్పటి నుంచే ఉన్నది. భర్త రాకముందు నుంచే స్త్రీకి కుంకుమ ధారణ అనేటువంటిది ఉంది. కనుక భర్త పోతే కుంకుమ తీసివేయాలి అనేటువంటి సాంప్రదాయాలు ఏ విధంగా వచ్చాయో కానీ తను మాత్రం చక్కగా దేవతార్చన చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, ఆ విగ్రహాలకు కుంకుమ కూడా పెట్టి అలంకరణ చేసుకోవచ్చు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం శర్మ గారు. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మాది మచిలీపట్నం అండి. నా పేరు ఎస్ఎస్ఆర్ అండి.
శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి.
మా పాప నీళ్ళు వేసుకుందండి 8వ నెల. హలో,
వింటున్నాను, చెప్పండి.
మా పాప నీళ్ళు వేసుకుంది 8వ నెల. నేను సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి తలనీలాలు ఇవ్వచ్చండి?
అయ్యా తప్పకుండా ఇవ్వచ్చు. తలనీలాలు ఇవ్వకూడనిది ఆవిడ భర్త మాత్రమే. ఇంతకుముందే మనం విషయాలన్నీ కూడా చెప్పుకున్నాం, గర్భవతిగా ఉంటే ఎట్లుంటుందని.
అవును,
కనుక మీ అమ్మాయి నీళ్ళు వసుకుంది 8వ నెల, ఇప్పుడు ప్రస్తుతం మీ ఇంట్లోనే ఉంది. ఉన్నప్పటికీ కూడా మీరు చక్కగా మీరు కోరుకున్నట్టుగా ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకొని తలనీలాలు ఇవ్వడం అనేటువంటిది చక్కగా చేసుకోండి. దానివల్ల ఎవరికీ చెడు కాదు, మీరు పూర్తి అధికారులు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో,
రెండో సంవత్సరం నడుస్తుంది, ఇంట్లో పోతున్నా, ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్నా.
మరొకసారి తెలియచేయండి.
హలో,
చెప్పండి సందేహం మరొకసారి చెప్పండి.
ఇప్పుడు మన సంక్రాంతికి సంవత్సరం అయిపోయింది, ఏది పునాది తీసి. అయితే ఇప్పుడు రెండో సంవత్సరం నడుస్తుంది. ఇప్పుడు
చెప్పండి, టీవీ చూడకండి.
మరి ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్నా స్వామి.
జాగ్రత్తగా వినండి. ఈ అపోహ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాది లోపే గృహప్రవేశం చేయాలి అనేటువంటి ఒక వార్త ఇప్పుడు చాలా వరకు ప్రజల్లో ఉందమ్మా. ఇది అపోహ మాత్రమే. శంకుస్థాపన చేసిన సంవత్సరంలోపే గృహప్రవేశం చేయాలి అనేటువంటిది ఒక అపోహ. దానికి శాస్త్రబద్ధమైనటువంటి ఎక్కడా కూడా ప్రమాణము లేదు. అయితే ఒక సంవత్సరం దాటిపోతే కనుక రెండవ సంవత్సరం గృహప్రవేశం చేయకుండా మూడవ సంవత్సరం చేయాలి అనేటువంటి ఒక అపవాదు ఉంది. అది కూడా అపవాదే, అపోహ మాత్రమే. అయితే శంకుస్థాపన చేసిన సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా వారు ఇప్పుడు అడిగినట్టుగా సంక్రాంతికే సంవత్సరం అయిపోయింది అంటున్నారు కనుక ఇప్పుడు చైత్రమాసము చాలా మంచి శుభముహూర్తాలు ఉన్నాయి. వైశాఖంలో చాలా అద్భుతమైన ముహూర్తాలు ఉన్నాయి. కర్తరిలో మే 4 నుంచి కర్తరి ఉంటుంది. కానీ కర్తరిలో గృహప్రవేశము చేసుకోవచ్చు. వాస్తు పూజ ఈ శంకుస్థాపన పనికిరాదు, కానీ గృహప్రవేశం చేసుకోవచ్చు. కనుక చక్కగా గృహప్రవేశము చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. శంకుస్థాపన చేసిన ఏడాదిలోపే గృహప్రవేశం చేయాలి అనేటువంటి నానుడి ఏ విధంగా ఏర్పడింది అనేది. అయితే పెద్దవాళ్ళు ఎందుకు అలాంటి నియమం ఒకటి పెట్టారనంటే, ఇతరత్రా పనుల మీద ధ్యాస పెట్టకుండా ఇంటి మీద పని పెట్టి తొందరగా ఆ ఇంటి పనిని ముగించుకోనాయనా అని చెప్పేటువంటి కారణం దాని వెనకాతల ఉంది. కానీ అంతకు మించినటువంటిది ఏదీ లేదు. రెండవ సంవత్సరం కూడా చక్కగా గృహప్రవేశం చేసుకోవచ్చు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం శర్మ గారు. హలో హలో,
ఉన్నానండి, లైన్లో ఉన్నాను.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది బీరోల్ నుంచి అండి, రజిత నా పేరు.
శర్మ గారికి మీ సందేహం తెలియచండి అమ్మా.
నమస్తే సంతోష్ గారు.
నమస్తే తల్లి.
మేడం నేను అదే నమస్కారం గురుగారు.
పర్వాలేదమ్మా, సంతోషంగా ఉంది ఏ పేరు పెట్టినా. చెప్పండి.
నేను ఇంట్లో పుట్ట మొలిసిందండి, తెలుసుకుందామని చేశాను.
ఇంట్లో పుట్ట ఏర్పడింది. అయితే
అయితే మా అత్తగారు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, పుట్ట మొలిసిందని. నేను ఆ ఇంట్లోనే ఉంటున్నాను.
ఆ ఇంట్లో ఏమైనా సర్పాలు ఉన్నాయమ్మా ఆ పుట్టలో?
లేదు, ఎన్నడూ కనపడలేదండి మాకు.
అలా లేని పక్షంలో మీరేం చేయాలనంటే, దగ్గరలో దేవతా మందిరంలో సర్పారాధన నాగ విగ్రహాలు ఉంటాయి కదమ్మా, వాటికి చక్కగా ఒక పంచమి రోజున కానీ చవితి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేయించి ఆ సర్పరూపంలో ఉన్నటువంటి విగ్రహాలకు నైవేద్యము మొదలైనవి చేసి, కాస్త బీదలకు అన్నదానం లాంటివి చేసి, ఇప్పుడు ఏదైతే పుట్ట ఏర్పడిందో ఆ పుట్టకి నమస్కారం పెట్టి, స్వామి మేము ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి ఇదిగో మీరు ఇలా పుట్ట ఏర్పాటు అనేటువంటి జరుగుతుంది కనుక మాకు ఎలాంటి అపకీర్తి కానీ ప్రమాదములు కానీ జరగకుండా ఉండడం కోసము, మా క్షేమం కోసం ఈ పుట్టను తొలగించదలుచుకున్నాము అని నమస్కారం పెట్టేసి ఒక టెంకాయ కొట్టేసి ఆ పుట్టను తొలగించుకోవచ్చు. అప్పుడు ఇబ్బంది లేదు. అలా పుట్టను తొలగించుకున్న తర్వాత ఆ సున్నాలు అలాంటివి వేసుకుంటారు. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నాగేంద్రునికి పాలతో, ఆవు పాలతో అభిషేకం, రుద్రాభిషేకం లాంటివన్నీ కూడా చేయించి ఒక 10 మందికి భోజనాలు పెట్టి ఇంట్లో ఉదక శాంతి చేసుకోవాలి. చేసుకుంటే కనుక అప్పుడు ఏ దోషము ఉండదు. ఇలాంటిది చేసుకోవచ్చు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. హలో,
హలో అండి,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు విశాఖపట్నం అండి. నా పేరు నాగమణి అండి, వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
మీ సందేహం శర్మ గారికి తెలియచేయండి అమ్మా.
నా సందేహం అంటే అండి, మేము బ్రాహ్మణం అంటూ ఆచారం అంటూ ఉంటాం కదా, అన్నాలు క్యారేజీలు అన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు, బుక్స్ పట్టుకొచ్చేస్తున్నారు, ఇల్లంతా కలుపుతున్నారు పిల్లలు, ఏంటి తప్ప ఏంటి అని నాకు అనుమానం అదండి.
మంచి అనుమానమే తల్లి. సరే, ఇది బ్రాహ్మణ ఆచార వ్యవహారాలలో ఎక్కువగా చూసేటువంటిదే. అన్నం పదార్థమును క్యారేజీలో పెట్టుకుని పోతే అన్నమును మాత్రము అంట్లు అంటారు. దీనిని అన్నమును ఒక చేత్తో ముట్టుకున్న తర్వాత చేయి కడుక్కునేంత వరకు ఇంకొకటి ముట్టుకోరనమాట. ఇది కేవలం బ్రాహ్మణ ఆచారాల్లో మాత్రమే కనబడుతూ ఉంటుంది. అయ్యో అంటు ముట్టుకున్నారు అని చెప్పేసి ఓ ఎడం చేత్తో కానీ కుడి చేత్తో కానీ అన్నము గిన్నె కానీ అన్నము చెంచాను కానీ ముట్టుకుని అన్నం వేసినా కానీ ఆ చేయిని కడుక్కునేంత వరకు ఈ చేత్తో ఇంకొక పదార్థాన్ని కానీ వస్తువుని కానీ ముట్టుకోరు. ఎందుకు అనంటే అది అంట్లు అని అంటారు. పాపం ఇప్పుడు వారు అడిగినట్టుగా పిల్లలకు మరి క్యారేజ్ పెట్టించాలి కదా, ఆ పిల్లలకు భోజనమే శక్తినిచ్చేటువంటిది కనుక ఈ పుస్తకాలలో బ్యాగుల్లో ఈ టిఫిన్ క్యారేజీలు పెట్టి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళు అలా తీసుకెళ్ళి తిని మళ్ళీ అదే బ్యాగులో పెట్టుకొని రావడం అనేటువంటి జరుగుతుంది. దీనిని తప్పు అని అనుకోవడమే తప్పు అవుతుందమ్మా. ఎంత మాత్రం కూడా దీన్ని అంట్లుగా భావించకూడదు, ఎంత మాత్రము ఇది దోషము అని భావించకూడదు. కనుక పిల్లల మీద కానీ మీకున్నటువంటి అభిప్రాయము అంట్లు అనేటువంటి అభిప్రాయం కానీ పిల్లలపైన రుద్దడం కానీ, ఆ కారణంగా పిల్లలను కోప్పడడం లాంటిది కానీ, లేదా అయ్యో ఇంట్లో అంట్లంతా కలిసిపోతుంది అని మనస్తాపం పొందడం లాంటివి కానీ చేయకండి. ఇది ఎంత మాత్రం కూడా అంట్లు కానే కాదు. మీరు భోజనం చేసేటువంటి ప్రాంతంలో పెట్టుకున్నటువంటి పదార్థాలు అంతవరకు మాత్రమే పరిమితి అవుతుంది. కనుక దానిని అంటు అనేటువంటి భావం నుంచి తీసివేయండి.
శర్మ గారు, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదములండి.
శుభమస్తమ్మా.
ఇదండి వాటి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.